నమస్తే అందరికీ. ఈరోజు క్లాస్లో 10వ తరగతిలోని 7వ పాఠమైనటువంటి శతకమధురిమ పాఠంలోని భాషాంశాలు. ఫస్ట్ బిట్, కింది పదాలతో సొంత వాక్యాలు రాయండి. సొంత వాక్యాలు రాయడం. బాసిల్లు, మన భారతదేశం సకల సంపదలతో బాసిల్లుతుంది. ఉద్బోధించు, సొంత వాక్యం వచ్చేసి గాంధీ గారు కులమత భేదాలు రూపుమాపాలని ప్రజలకు ఉద్బోధించాడు. దైన్యస్థితి, ప్రజల దైన్యస్థితిని తొలగించిన వారే సరైన నాయకులు. ఏంటి? ప్రజల యొక్క దైన్యస్థితిని తొలగించిన వారే సరైన నాయకులు. నరరూప రాక్షసుడు, ఉగ్రవాదాన్ని ప్రోత్సహించేవారు నరరూప రాక్షసులతో సమానం. నెక్స్ట్ బిట్, కింది వాక్యాలలోని పర్యాయ పదాలు గుర్తించండి, రాయండి. అడవిలో ఏనుగుల గుంపు ఉన్నది. ఆ గుంపుకు ఒక గజము నాయకత్వం వహిస్తున్నది. ఆ కరి తన గుంపులోని నాగములను రక్షిస్తుంది. ఇక్కడ ఏనుగు, గజము, కరి, నాగము అనేటివి పర్యాయ పదాలు. స్నేహితులతో నిజాయితీగా ఉండాలి. ఆ నిజాయితీ ఎందరో మిత్రులను సంపాదిస్తుంది. ఆ నెచ్చెలులే మనకు నిజమైన సంపద. ఇక్కడ స్నేహితులు, మిత్రులు, నెచ్చెలులు అనేటివి పర్యాయ పదాలు. నెక్స్ట్ వన్, రాజుల వీరత్వానికి చిహ్నం కృపాణం. వారు కత్తి సాములో నైపుణ్యానికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. ఆ అసితోనే రాజులు శత్రువులపై విజయం సాధిస్తారు. ఇక్కడ కృపాణం, కత్తి, అసి అనేటివి పర్యాయ పదాలు. నెక్స్ట్, బంగారం అంటే అందరికీ ఇష్టం. అందుకే కనకం కొనడానికి అందరూ ఆసక్తి చూపుతారు. ఆ స్వర్ణంతో స్వర్ణకారుల దగ్గరకు వెళ్ళి తమకు నచ్చిన పసిడి ఆభరణాలను తయారు చేయించుకుంటారు. ఇక్కడ బంగారం, కనకం, స్వర్ణం, పసిడి అనేటివి పర్యాయ పదాలు. కింది వాక్యాలలోని ప్రకృతి వికృతులను గుర్తించండి, వేరు చేసి రాయండి. ఫస్ట్ది, తూర్పు దిశ ఎర్రబడింది. దక్షిణ దిశ వైపున్న నేను ఒక్కసారిగా అటు తిరిగాను. ఇక్కడ దిశ అనేది ప్రకృతి పదం, దిశ అనేది వికృతి పదం. సముద్రంలోని కెరటాలు ఉవ్వెత్తున లేస్తున్నాయి. ఆ సమయంలో సంద్రం భయాన్ని కలిగిస్తుంది. ఇక్కడ సముద్రం అనేది ప్రకృతి పదం, సంద్రం అనేది వికృతి పదం.
రాయడు తలుచుకుంటే అన్నీ సాధ్యం. రాజు మనసును పసిగట్టడం కష్టం. రాజు అనేది ప్రకృతి పదం, రాయడు అనేది వికృతి పదం. వ్యాకరణాంశాలు. కింది వాక్యాలు చదివి సంధి పదాలు గుర్తించి విడదీసి సందుల పేర్లు రాయండి. సీతను అందరూ బుద్ధిమంతురాలు అంటారు. బుద్ధిమంతురాలు విడదీస్తే బుద్ధిమంత ప్లస్ ఆలు, బుద్ధిమంత రాలు. ఇది రుగాగమ సంధి. ఈ రుగాగమ సంధి పైన కూడా వీడియో చేశాను, మీరు చూడండి. రుగాగమ సంధికి సూత్రం ఏంటిదంటే పేదాది శబ్దములకు ఆలు శబ్దం పరంబైన అది రుగాగమం బగు. నెక్స్ట్, అచ్చోట ఆ గులాబీ మొక్కకు ఎన్ని పూలు పూచినాయి? అచ్చోట విడదీస్తే ఆ ప్లస్ చోట, అచ్చోట. ఇది త్రిక సంధి. ఇది ఎట్లా ఏర్పడింది? ఆ ప్లస్ చోట, అచ్చోట. ఏంటి త్రిక సంధికి సూత్రం ఏంటిది? ఫస్ట్ సూత్రం ప్రకారం ఆయి ఏలు త్రికంబు నాబడు. ఇక్కడ ఆ అనేది త్రిక సంధి కదా, త్రికమే కదా. నెక్స్ట్ సూత్రం ప్రకారం ఏంటి? త్రికంబు మీది అసంయుక్త హల్లు ద్విత్వంబగు. ఆ అనేది త్రికమే కదా. ఆ ఈ ఏలు త్రికంబు నాబడు ఫస్ట్ సూత్రం. సెకండ్ సూత్రం ఏంటి? త్రికంబు మీది అసంయుక్త హల్లు ద్విత్వంబగు. సంయుక్త హల్లు అంటే ఏంటి? ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తుగా వస్తుంది సంయుక్త హల్లు. అసంయుక్త హల్లు అంటే ఎటువంటి ఒక హల్లుకు ఎటువంటి ఒత్తు అనేది లేకపోతే అది అసంయుక్త హల్లు. ఏంటి? త్రికంబు మీది, ఇది త్రికంబు మీదే కదా. త్రికంబు మీది అసంయుక్త హల్లు అనేది ద్విత్వంబు అవుతుంది. ద్విత్వంబు అంటే ద్విత్వాక్షరం, అంటే ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా వస్తే అది ద్విత్వాక్షరం. అంటే ఇక్కడ ఏమవుతుంది? ఆ ప్లస్ చోట, అచ్చోట. ఇది సెకండ్ సూత్రం ప్రకారం. మూడవ సూత్రం ఏంటిది? ద్విత్వంబగు హల్లు పరంబగునప్పుడు ఆచిక దీర్ఘంబునకు అస్వంబు బహుళంగా నగు. ఏంటి? ద్విత్వాక్షరం అనేది పరంబైనప్పుడు ఏంటి? త్రికానికి ద్విత్వాక్షరం అనేది పరంబైనప్పుడు ఈ ద్విత్వాక్షరం యొక్క ఆచిక దీర్ఘం అంటే దీర్ఘాక్షరం అనేది అస్వక్షరంగా మారుతుంది, అచ్చోట అనేది అవుతుంది. ఇదే ఏంటి? త్రికసంధి. త్రికసంధి పైన కూడా నేను ఒక వీడియో చేశాను, మీరు చూడండి. రోగికి వైద్యుడు దివ్యౌషధం ఇచ్చాడు. దివ్యౌషధం విడదీస్తే దివ్య ప్లస్ ఔషధం, దివ్యౌషధం వృద్ధి సంధి. ఇది ఎట్లా ఏర్పడింది? ఇక్కడ రాస్తా, దివ్య ప్లస్ ఔషధం, దివ్యౌషధం. ఇది ఎట్లా ఏర్పడింది? ఊ ప్లస్ you plus అ వ్య. ఔ అనేది పరంబైతే ఔ అనేదే వస్తుంది. ఇదే వృద్ధి సంధి. వృద్ధి సంధికి సూత్రం ఏంటిది అంటే ఆ గాని ఆ గాని అంటే అస్వక్షరానికి కానీ దీర్ఘాక్షరానికి కానీ ఏ గాని ఐ గాని పరంబైంది అనుకోండి, ఐకారం అనేది వస్తుంది. అలాగే ఆకి కానీ ఆకి కానీ ఏంటి ఓ కానీ ఔ కానీ పరంబైంది అనుకోండి ఏమొస్తుంది? ఔ అనేదే వస్తుంది. ఇదే వృద్ధి సంధి. ఏంటి వృద్ధి సంధికి సూత్రం ఏంటిది?
ఆకి కానీ ఆకి కానీ ఏ కానీ ఐ కానీ పరంబైందనుకోండి ఐ అనేది వస్తుంది. అకారానికి ఓ కానీ ఔ కానీ పరంబైందనుకోండి ఔ అనేదే వస్తుంది. ఇక్కడ అకారానికి ఔ అనేది పరంబైతే ఏమైంది? ఔ అనేదే వచ్చింది కదా. ఇగో దివ్య ఔషధం, ఇదే వృద్ధి సంధి. వృద్ధి సంధి పైన కూడా నేను ఒక వీడియో చేశాను, మీరు చూడండి. నెక్స్ట్, ఎవరెస్ట్ నదిరోహించిన పూర్ణ సాహసవంతురాలు. సాహసవంతురాలు విడదీస్తే సాహసవంత ప్లస్ ఆలు, సాహసవంతురాలు. ఇది రుగాగమ సంధి. నెక్స్ట్, సమాజం అభివృద్ధి చెందాలంటే సమైక్యత అవసరం. సమైక్యత విడదీస్తే సమా ప్లస్ ఐక్యత, సమైక్యత వృద్ధి సంధి. ఈ వృద్ధి సంధి పైన కూడా వీడియో చేశాను, మీరు చూడండి. ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఏంటి ఇక్కడ ఎట్లా ఏర్పడింది? ము ప్లస్ ము ప్లస్ అ మా కదా. ఆకి ఐ అనేది పరంబైతే ఐ అనేదే వస్తుంది. ఇగో ఐ అనేది వచ్చింది. నెక్స్ట్, విద్యావంతులే ఎక్కాలంలోనైనా కీర్తించబడతారు. ఏ ప్లస్ కాలం ఎక్కాలం, ఇది త్రికసంధి. నెక్స్ట్, ఈ త్రిక సంధి, రుగాగమ సంధి, వృద్ధి సంధి వీటన్నిటిపైన కూడా నేను వీడియో చేశాను, ఒకసారి నా ఛానల్లో ఉన్నాయి చూడండి. నెక్స్ట్ బిట్, కింది పద్యపాదానికి గణ విభజన చేసి గురువు లఘువులను గుర్తించి ఏ పద్యపాదమో తెలుపండి. ఇక్కడ భ సున్నాతో కూడిన అక్షరాలకు ఏమవుతుంది? గురువు అనేది వస్తుంది. ఇక్కడ గురువు. డా అనేది అస్వక్షరం కాబట్టి లఘువు. నా అనేది అస్వక్షరం కాబట్టి లఘువు. బి అనేది దీర్ఘం ఉంది కాబట్టి గురువు. ము అనేది అస్వక్షరం కాబట్టి లఘువు. డాకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు. అలాగే సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరం అనేది గురువు అవుతుంది, సంయుక్త అక్షరం అనేది లఘువు అవుతుంది. ఇక్కడ లఘువు, ఇక్కడ లఘువు అస్వక్షరం కాబట్టి లఘువు. ఇక్కడ బాకి దీర్ఘం ఉంది, అలాగే సున్నాతో కూడిన అక్షరం కాబట్టి గురువు అనేది వస్తుంది. ఇక్కడ లఘువు, అస్వక్షరం కాబట్టి లఘువు. ఇక్కడ డు, ఇక్కడ ఏముంది? ద్విత్వాక్షరము సంయుక్త అక్షరం రెండు రెండు వత్తులు ఉన్నాయి కాబట్టి దీనికి ముందున్న అక్షరం అనేది గురువు అవుతుంది, ఇది లఘువు అనేది అవుతుంది. ఇది అస్వక్షరం కాబట్టి లఘువు. బాకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు. అనా అనేది అస్వక్షరం కాబట్టి లఘువు. తూ దీర్ఘం ఉంది కాబట్టి గురువు. అణ లఘువు. కోకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు. చూద్దాం. గురువు లఘువు లఘువు, గురువు లఘువు లఘువు, భ లఘువు గురువు, సారీ గురువు లఘువు గురువు, గురువు లఘువు గురువు, ర మూడు లఘువులే. నా గురువు లఘువు లఘువు, గురువు లఘువు లఘువు, భగనం. గురువు లఘువు లఘువు భగనమే. ఇక్కడ గురువు లఘువు గురువు, గురువు లఘువు గురువు, రగనం.
ఏంటి? భరణ బబరవ అనే గణాలు వచ్చాయి. ఇదేంటి? ఉత్పలమాల యొక్క పద్య లక్షణం. ఉత్పలమాలలో 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో కూడా భరణ బబరవ అనే గణాలు వస్తాయి. ప్రాస నియమం ఉంటుంది. 20 అక్షరాలు అనేటివి ఉంటాయి. ఉన్నాయో లేవో చూద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. నెక్స్ట్ ఏంటిది? యతి స్థానం 10వ అక్షరం చూద్దాం. 10వ అక్షరం సేమ్ ఉందో లేదో. ఫస్ట్ అక్షరం 10వ అక్షరం 1 2 3 4 5 6 7 8 9 10. ఇక్కడ బాగానే ఉంది, ఇక్కడ బా అనేది ఉంది. అంటే యతిమైత్రి అనేది చెల్లింది. ఈ ఉత్పల మాల పైన కూడా నేను వీడియో చేశాను, మీరు చూడండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.